Hi bro.
Hi bro.
Pushpa two game changer రెండు సినిమాలు వస్తున్నాయి. బావ బామ్మర్దులు పోటీ పడిపోతున్నారు. ఎవరిది బాగుంటది అనుకుంటున్నారు?
Pushpa two బాగుంటది బ్రో.
ఉమ్,
పుష్ప టూ హైప్ తో ఉంది. Pushpa two compulsory blockbuster కొడతాడు. One of the best film అయితే వరల్డ్ లోనే number one famous cinema Pushpa two.
ఉమ్.
నీ ఎవ్వ తగ్గేదే లే.
గేమ్ చేంజర్ ఛాన్స్ లేదంటారా?
గేమ్ చేంజర్ తక్కువ లేదు, అసలు హైప్ కూడా లేదు.
ఉమ్,
పుష్ప టూ పగిలిపోతుంది బయట రికార్డులలో.
ఉమ్,
ఏదన్నా ట్రైలర్ కానీ ఒక సాంగ్ కానీ ఏదైనా సరే Pushpa two one of the hype.
ఉమ్.
Sukumar Sukku maths teacher.
అయితే అక్కడ ఉమ్, పెద్ద డైరెక్టర్ కదా శంకర్ గారు, పెద్ద డైరెక్టర్, ఒక మెసేజ్ మెసేజ్ ఓరియంటెడ్ సినిమాతో వస్తుంది.
శంకర్ ఉన్న శంకర్ ఉందంటే శంకర్ ఎమోషన్, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ చనిపోయిన తర్వాత శంకర్ ఎమోషన్ అనేది పడిపోయింది.
ఓకే.
ఇప్పుడు సుక్కు మాస్టర్ అనేది, సుక్కు అనేది one of the most industry.
Um,
Rajamouli అంతో రాజమౌళికి డబ్బులు పెరిగిపోయింది. సుక్కు మాస్టర్ ఒక లెక్కల మాస్టర్ ఎలా తీస్తాడో సినిమా అలా చూపిస్తాడు. అల్లు అర్జున్ ఏ విధంగా ఒక డిఎస్పి ఎలా తెరకెక్కిస్తారు సినిమా, స్క్రీన్ ప్లే కూడా అంతే బాగుంది. మన మా ఫ్రెండ్ ఫైట్ మాస్టర్ కూడా ఉండు తెరకెక్కిస్తుండు.
ఉమ్.
ఇంటర్వెల్కు బ్యాంగ్ అయిపోద్ది బ్రో.
ఓకే.
పుష్ప టూ నీ ఎవ్వ తగ్గేదెల్లే అని పగిలిపోద్ది థియేటర్ లో. నీ ఎవ్వ తగ్గేదెల్లే అని వస్తుండ్రు బైక్ ఒక్కోటి ఒకడు.
మీ మీది ఎక్కడ బ్రో ప్రాపర్?
మాది ఆంధ్ర బ్రో, ఒంగోలు.
ఆంధ్ర ఏ ఏరియా? ఒంగోలు.
ఆ పుష్ప టూ కలెక్షన్ మారిపోద్ది బ్రో.
పక్కా పుష్ప టూ అంటారు. ఓకే.
పుష్ప తర్వాత రేంజ్ అల్లు అర్జున్ ఇంటర్నేషనల్ కాదు, పాన్ ఇండియా లెవెల్లో మారిపోద్ది అంతే.